హలో అండి, ఈరోజు అయితే కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే అయిపోయినాయి. ఒక పెళ్లి ఆర్డర్ అయితే కంప్లీట్ అయ్యింది. పెళ్లి కూతురు బ్లౌజెస్ ఇంకా వాళ్ళ మమ్మీ అయితే నేను కొన్ని మీకు చూపిస్తున్నాను. ఇవైతే ఎలా ఉన్నాయో మీరు ఒకసారి చూడండి. ఇదైతే నార్మల్ అది పట్టు సారీకి అయితే, చిన్న పట్టు సారీకి అయితే నేను వర్క్ చేస్తున్నాను. ఇది ఫ్యాన్సీ పట్టు సారీ. దీనికైతే డిఫరెంట్గా హ్యాండ్స్కి ఒక లైన్ ఇచ్చేసి ఇంకా స్కాలప్ డిజైన్, హ్యాండ్స్కి అయితే బీడ్స్ వచ్చినాయి. నెక్ లైన్ మొత్తం ఇలా నెక్ లైన్ ఇలా వచ్చేసింది. ఇవన్నీ ప్యాక్ చేయాలి. ఇంకా డోరీ బాల్స్ అయితే కొంచెం డిఫరెంట్గా డోరీ బాల్స్ ఇచ్చినాము. డోరీ బాల్స్ కింద మగ్గం work, front princess cutting with ఇంకా సేమ్ అలానే వర్క్ చేయించినాము. సెకండ్ సారీ వచ్చేసి అయితే yellow and purple combination అండి. సారీ కింద చాలా బాగుంది. దీనికైతే ఇలా కొంచెం డిఫరెంట్గా ఉండడానికి అయితే వర్క్ చేయించినాను. ఇలా క్రాస్ లైన్స్ ఇచ్చేసి చిన్న 4 ఇంచెస్ బార్డర్ అయితే హ్యాండ్స్కి ఇచ్చాను. నెక్ మొత్తం స్కాలప్ దిగిన ఇది కొంచెం మోతీ వర్క్ యూజ్ చేసినాను. జర్దోజీ ఇంకా మోతీ థ్రెడ్ హ్యాంగింగ్స్ కింద కొంచెం దీనికి వర్క్కి సంబంధించిన హ్యాంగింగ్స్ చేయించినాను డిఫరెంట్గా. థర్డ్ సారీ వచ్చేసి అయితే ఇది బ్రైడల్ సారీ అండి. ఇంకా ఇది క్రీమ్, లైట్ క్రీమ్ కలర్కి, లైట్ పీచ్ అండ్ క్రీమ్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్. సారీ అయితే చాలా బాగుంది. దీనికైతే బ్రైడల్ వర్క్ చేయించినాను. బ్యాక్ మాత్రం నెక్ లైన్, హ్యాండ్స్కి ఓన్లీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. మన వర్క్స్ కింద కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వర్క్స్ మా దగ్గర కావాలనుకుంటే మాత్రం మేము కామెంట్ చేస్తే వాట్సాప్ నెంబర్ ఇస్తామండి. మాకు కామెంట్ చేస్తే మేము రేట్స్ కింద పెడతాం మీకు. ఇంకా హ్యాంగింగ్స్ కింద దీనికి ఈ వర్క్ లాగానే హ్యాంగింగ్స్ కింద రెడీ చేసినాము. దీనికి స్కాలప్ నెక్ లైన్ వచ్చింది. హ్యాండ్స్ కింద డిఫరెంట్గా బీడ్స్, సారీ కలర్ తోటి నేను బీడ్స్ చేయించినాను. బీడ్స్ కింద మొత్తం క్రిస్టల్లో చేయించినాను ఇది. ఫోర్త్ సారీ వచ్చేసి అయితే పింక్ కలర్కి, మంచి పింక్ కలర్కి అయితే బ్లూ కలర్ బార్డర్ అండి. కలర్ కాంబినేషన్ కన్నా చాలా డిఫరెంట్గా ఉంది ఇది, రేర్ కలర్ కాంబినేషన్ ఇది. దీనికైతే వర్క్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకా నెక్ లైన్ అయితే పాట్ నెక్ ఇచ్చేసినాను. దీనికి మొత్తం జర్దోజీ అండ్ థ్రెడ్ వర్క్, చిన్న చిన్న బీడ్స్ అయితే యూజ్ చేశాను.
ఇందులో డోరీ బాల్స్ గిన దీనికి కొంచెం సింపుల్గా డోరీ బాల్స్ అయితే చేయించాను. హ్యాండ్స్ అయితే వీ కట్లో వచ్చింది. వీ కట్లో వర్క్ చేయించేసి దీనికి సారీ బార్డర్ అయితే దీనికి యూజ్ చేసాము. ఫ్రంట్ సైడ్ గిన నార్మల్గా యూనెక్ అయితే వర్క్ చేయించాను. మొత్తం ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజెస్ అండి. ఫిఫ్త్ సారీ వచ్చేసి అయితే మంచి పీచ్ కలర్ సారీ అండి. పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీది ఇది. చాలా బాగుంది. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా నేనైతే పర్పుల్ బ్లౌజ్ అయితే చేసినాను దీనికి, కొంచెం కాంట్రాస్ట్ ఉండడానికి అయితే. ఈ వర్క్ గిన బాగుందండి. మీకు కావాలనుకుంటే అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటి వర్క్స్ అందరూ చేయించుకోరు కదా, మనం ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క డిఫరెంట్ వర్క్స్ చేయిస్తారు కదా. వీళ్ళ వర్క్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. హ్యాండ్స్కి పీచ్ కలర్ బార్డర్ వాడి ఇంకా పైన పర్పుల్ దానిపైన అయితే నేను వర్క్ చేయించాను. వర్క్ గిన చాలా బాగుంది. కర్దానా ఇంకా జర్దోజీ చిన్న చిన్న బీడ్స్ అయితే వాడాను ఇందులో. ఫ్రంట్కి గిన యూనిక్కి అయితే వర్క్ చేయించాను. నెక్ లైన్ గిన చాలా బాగా వచ్చింది. స్కాలప్ నెక్ ఇది గిన. సారీ వచ్చేసి అయితే పిస్తా గ్రీన్ అండి. ఇది గిన పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీది సెకండ్ సారీ. దీనికైతే ఆరెంజ్ కలర్ అంటే పీచ్ కలర్లో బార్డర్ అయితే వచ్చింది. బార్డర్ గిన చాలా బాగుంది నీట్గా. దీనికి నేను ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కాలేదు, వర్క్ అయితే సింపుల్ వర్క్ చేయించాను. ఇది కాపర్ బార్డర్ వచ్చింది కదా, కాపర్ మొత్తం యూజ్ చేసేసి నెక్ లైన్ అయితే సింపుల్ నెక్ లైన్ అయితే ఇచ్చేసి ఇంకా ఈ జర్దోసి వర్క్ చేయించాను. థ్రెడ్ వర్క్ గిన చాలా డిఫరెంట్గా 3 స్టిచ్ వేయించాను, ఎక్కువ బీడ్స్ వాడకుండా ఇందులో. హ్యాండ్స్కి ఒక లైన్ వచ్చేసింది. మంచి సారీ అండి. ఇవైతే కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు, బాగా trending లో ఉన్నాయి ఇవి. దీనికైతే నేను నార్మల్గా పెళ్లి కూతురు సారీ ఇది నార్మల్గా యూనిక్ ఇచ్చేసి హ్యాండ్స్ గిన షార్ట్ హ్యాండ్స్కి అయితే పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. దీనికి ఇందులోనే వర్క్ వచ్చేసింది. ఇది ఒక సారీ. మా వర్క్స్ అయితే మీకు నచ్చినాయి అనుకుంటున్నా. ఒకవేళ నచ్చినట్లయితే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే మాకు ఎంకరేజ్గా అనిపిస్తుంటుంది. మాకు వ్యూస్ పెరుగుతున్న కొద్దీ మాకునే వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఓకేనండి, thanks అండి.